హాయ్ అండి, పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. 2 గ్లాసులు వాటరు, పాలు, చారుడు సగ్గుబియ్యం వెలిగించి పొయ్యి మీద పెట్టుకొని వేడెక్కనివ్వాలి పాలు. గ్లాసు మైదా పిండి, గ్లాసు బియ్యం పిండి, కొంచెం బెల్లం, గ్లాసు నీళ్లు వేడి చేసుకోవాలి. నీళ్లు వేడెక్కాయి. ఇప్పుడు ఈ నీళ్లు ఇందులో పోసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. బెల్లాన్ని ఇలా ముక్కలుగా కొట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టి పాకాన్ని రానివ్వాలి. ఒక ప్యాకెట్ పాలను కూడా కాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి చక్రాల గిద్దల్లో ఈ పిండి పెట్టుకోవాలి. పిండి పెట్టుకున్నాక ఈ పాలు మరుగుతున్నాయి కదా, ఈ మరిగే దాంట్లో ఇలా ఒత్తుకోవాలి. తాలికలు మనం ఒత్తుకున్నాక వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం తిప్పుకోవాలి. తాలికలన్నీ ఒత్తుకున్నాక కొంచెం పిండి నట్టి పెట్టుకొని ఈ పిండిని నీళ్ళు ఎక్కువగా పోసుకొని లూజుగా తయారు చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ ఈ తాలికలు ఉడికినట్టు ఎలా తెలుస్తుందంటే, మనం ఇలా కట్ చేసినప్పుడు వెంటనే కట్ అయిపోతాయి. అప్పుడు తాలిక ఉడికినట్టు తెలిసిపోతుంది. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా పిండి, అది కూడా ఇందులో పోసేసుకోవాలి. చిక్కదనం కోసం పోసి ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ యాలక్కాయ పొడి కూడా వేయాలి. ఒకసారి కలుపుకోవాలి. పాల తాలికలు చల్లారిపోయాయి, బెల్లం పాకం కూడా చల్లారిపోయింది. ఇప్పుడు కలుపుకోవాలి. చల్లారినాకే కలపాలండి, లేకపోతే విరిగిపోయింది. పాలు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు కొంచెం పాలు పోసుకొని కలుపుకోవాలి. 4 స్పూన్లు నెయ్యి, ఇప్పుడు కొంచెం కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇవి ఈ పాల తాలికల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాల తాలికల్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ముద్దపప్పు వేసుకొని పైన నెయ్యి కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe.